హాయ్ అందరికీ. వింటర్ వచ్చిందంటే అందరిలో చాలా ఇబ్బంది పెట్టేది Dandruff. ఈ Dandruff ఉండడం వల్ల చాలామంది చాలా షాంపూస్ వాడుతూ ఉంటారు. అలా వాడడం వల్ల హెయిర్ అనేది చాలా లాస్ అవుతారు. మా పాపకు కూడా బాగా Dandruff ఉండడం వల్ల నేను ఇంట్లోనే ఒక పౌడర్ని ప్రిపేర్ చేశాను. మా పాపకే కాదండి, ఇంట్లో మేమందరం వాడుతున్నాము. మెంతులు, ఉసిరికాయల్ని చిన్న పీసెస్గా కట్ చేసుకొని అండ్ కుంకుడుకాయ వీటన్నిటిని ఎండబెట్టేసి మిక్సీలో మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఎప్పుడు మీరు హెడ్ బాత్ చేయాలనుకుంటున్నారో వన్ అవర్ ముందు మీరు మీకు సరిపోయే పౌడర్ని కొంచెం వాటర్లో నానబెట్టేసేయాలి. నేనైతే మా పిల్లల కోసం త్రీ స్పూన్స్ వాటర్లో పౌడర్ని నానబెట్టేశాను. ఒక కాటన్ టవల్తో వడబోయాలి. అలా వీక్లీ వన్స్ హెడ్ బాత్ చేస్తే Dandruff పోతుంది. మా పిల్లలకు ఇదే వాడుతున్నాను, మంచి రిజల్ట్ ఉంది. అంతేకాకుండా కోమ్స్ కూడా వీక్లీ క్లీన్ చేసుకోండి. మళ్ళీ అదే కోంబు వాడుతున్నా కూడా Dandruff అనేది వస్తూ ఉంటుంది.